Welcome back to Loguttu. Graduate M L C ఎన్నికలు కేటీఆర్ కి కత్తి మీద సాములా మారాయా? అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయంతో ఇప్పుడు పట్టభద్రుల ఎమ్మెల్సీని గెలిపించడం అనివార్యంగా మారిందా? ఫలితంలో తేడా వస్తే కారు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కి కష్టాలేనా? గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ గెలుపు బాధ్యతను భుజానికెత్తుకొని విస్తృత ప్రచారం చేస్తుంది అందుకేనా?
గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు బీఆర్ఎస్కేమో గాని వ్యక్తిగతంగా ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కి అగ్ని పరీక్షగా మారాయి. దీంతో తమ అభ్యర్థి గెలుపు కోసం విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు కేటీఆర్. ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాల్లో నియోజకవర్గాల వారీగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థుల గుణగణాలు చూసి ఓట్లు వేయాలని కేటీఆర్ పట్టభద్రులకు విజ్ఞప్తి చేస్తున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్సీ స్థానాన్ని మళ్లీ గెలుచుకునేందుకు సర్వశక్తులు ఒడ్డుతోంది గులాబీ పార్టీ. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. హ్యాట్రిక్ విజయం సాధిస్తామని చివరి క్షణం దాకా నమ్మకం పెట్టుకున్నా చివరికి ముప్పై తొమ్మిది అసెంబ్లీ స్థానాలకు పరిమితమైంది. ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికలు జరిగాయి. బీఆర్ఎస్ పార్టీ తరపున రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ అధినేత కేసీఆర్ రోడ్ షోలు నిర్వహించారు. B R S working president K T R greater Hyderabad పరిధిలోని పార్లమెంటు స్థానాలతో పాటు మిగతా చోట్ల ప్రచారం నిర్వహించారు. అయినా పార్లమెంట్ ఎన్నికల్లో తమ పార్టీకి మెరుగైన స్థానాలు వస్తాయని గులాబీ పార్టీకి ఆశలు లేవు. ఇన్ని సీట్లు గెలుస్తామని ధీమాగా చెప్పలేకపోతోంది నాయకత్వం. దీంతో ఎమ్మెల్సీ ఎన్నికలపైనే బీఆర్ఎస్ దృష్టి సారించింది. గతంలో ఎన్నడూ లేని విధంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలను బీఆర్ఎస్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. పార్లమెంటు ఫలితాలు ఎలా ఉండబోతున్నా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానంలో గెలిచి తమ పట్టును నిలబెట్టుకోవాలని గులాబీ దళం భావిస్తోంది. ఒకవేళ ఫలితం అనుకూలంగా రాకపోతే వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కి ఇబ్బందేనన్న చర్చ జరుగుతోంది. ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాల్లో ముప్పై నాలుగు అసెంబ్లీ స్థానాలకు గాను అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ కేవలం నాలుగు స్థానాల్లో మాత్రమే గెలిచింది. ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో మాత్రం తమ పార్టీ అభ్యర్థి రాకేష్ రెడ్డికి ఉన్న క్లీన్ ఇమేజ్, ఆరు నెలల కాలంలోనే ప్రభుత్వంపై వచ్చిన వ్యతిరేకత వంటి అంశాలు తమకు కలిసి వస్తాయని బీఆర్ఎస్ పార్టీ లెక్కలు వేస్తోంది. అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడూ గ్రాడ్యుయేట్ ఎన్నికలపై ఇంత ఫోకస్ పెట్టలేదు బీఆర్ఎస్. కానీ ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో నేరుగా కేటీఆర్ రంగంలోకి దిగి ప్రచారం చేస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల ఫలితాలపై దాదాపు ఆశలు వదిలేసుకున్న గులాబీ శ్రేణులకు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఫలితాలైనా కలిసొస్తాయో లేదో చూడాలి.